PNN రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఏప్రిల్ 13, 2024 శనివారం. వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్, మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో 62 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 73 రూపాయలు, సన్న చిక్కుడు 25 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 27 రూపాయలు, పచ్చిమిర్చి 68 రూపాయలు, పొటాటో 46 కిలోల బస్తా 1300 రూపాయలు, మునక్కాయ కిలో 50 రూపాయలు, కాకరకాయ 25 రూపాయలు, పన్నీరు కాకరకాయ 25 రూపాయలు, నూకల్ 30 రూపాయలు, బీరకాయ 27 రూపాయలు, సొరకాయ 13 రూపాయలు, ముల్లంగి 40 రూపాయలు, బెండకాయ 30 రూపాయలు, క్యారెట్ 42 రూపాయలు, బీట్రూట్ 40 రూపాయలు, దోసకాయ 35 కిలోల బస్తా 580 రూపాయలు, క్యాబేజ్ 35 కిలోల బస్తా 500 రూపాయలు, కాలీఫ్లవర్ 20 పీసుల బస్తా 350 రూపాయలు, నాటు కొత్తిమీరి ఒక కట్ట 15 రూపాయలు, హైబ్రిడ్ కొత్తిమీరి ఒక కట్ట 7 రూపాయలు, పుదీనా ఒక కట్ట 7 రూపాయలు, కరివేపాకు ఒక కట్ట 30 రూపాయలు, టెంకాయ 15 రూపాయలు, నిమ్మకాయ 50 కాయల పాకెట్ 120 రూపాయలు పలికాయి. ఇక యాక్షన్ జరిగే టైం విషయానికి వస్తే, వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం 3 గంటల నుంచి ప్రారంభమవుతుంది. కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం PNN రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
ఉండు, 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 తీసు. ఉండు, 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 తీసు.
180, 180, 180, 180, 180, 190, 190, 190, 190, 190, 300 రూపాయలు, 300 రూపాయలు, 300.
300, 300, 300, 320, 20, 20, 20, 330, 30, 30, 30.
160, 160, 160, 160, 170, 170, 170, 170, 170, 170, 180, 150 రూపాయలు, 60 రూపాయలు, 70, 80, 90, 100, 100, 110, 110, 110 రూపాయలు.